newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం, మార్చి ఇరవై రెండు. క్షయరహిత సమాజానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని డీఎంహెచ్ఓ డాక్టర్ టి.వి. బాలకృష్ణ పిలుపునిచ్చారు. సోమవారం ప్రపంచ క్షయ నివారణ దినోత్సవం పురస్కరించుకుని జిల్లాలో నిర్వహించనున్న కార్యక్రమాలను గురించి శనివారం ఆయన తన కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. క్షయ అంటువ్యాధి అని, ఇది గాలి ద్వారా ఇతరులకు వ్యాప్తి చెందుతుందని ఆయన తెలిపారు. మైక్రో బ్యాక్టీరియా ట్యూబర్క్లోసిస్ అనే బ్యాక్టీరియా ద్వారా ఈ వ్యాధి సోకుతుందని, ముఖ్యంగా ఊపిరితిత్తులకు ప్రమాదం చూపుతుందని ఆయన వివరించారు. జిల్లాలో గతేడాది మూడు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కేసులు నమోదు కాగా, ఈ ఏడాదిలో ఇప్పటి వరకు మూడు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది కేసులు నమోదైనట్లు తెలిపారు. సకాలంలో క్షయకు చికిత్స పొందాలని, లేదంటే మందులకు కూడా లొంగని మొండి వ్యాధిగా మారుతుందని డాక్టర్ బాలకృష్ణ హెచ్చరించారు. రెండు వారాలకు మించి దగ్గు, జ్వరం, ఆకలి మందగించడం, బరువు తగ్గడం, ఛాతిలో నొప్పి వంటి లక్షణాలు ఉంటే అశ్రద్ధ చేయకుండా ప్రభుత్వ ఆస్పత్రిలోని టీబీ కేంద్రంలో సంప్రదించాలని ఆయన సూచించారు. సకాలంలో చికిత్స చేసుకుంటే దీనిని పూర్తిగా నివారించవచ్చునని, క్షయ వ్యాధి గ్రస్తులకు ఉచితంగా మందులు అందజేస్తున్నట్లు తెలిపారు.
పాత్రికేయ మిత్రులకి నా నమస్కారం నమస్కారం. మనం ప్రతి సంవత్సరము మార్చి ఇరవై నాలుగున ప్రపంచ క్షయవ్యాధి దినం, అంటే వరల్డ్ టీబీ డే మనం సెలబ్రేట్ చే అయితే ఈసారి కూడా మార్చి ఇరవై నాలుగు అంటే సోమవారం నాడు మనం ఈ కార్యక్రమం చేపడుతున్నాం. ఈ టీబీ అనేది ఒక అంటే ఇంపార్టెంట్ పబ్లిక్ హెల్త్ ఇష్యూ. అది రాబర్ట్ కాక్ అనే ఒక జర్మన్ శాస్త్రవేత్త టీబీ కలిగించే సూక్ష్మక్రిమిని కనుగొన్నాడు. దాని పేరు మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్లోసిస్. ఆయన జన్మించిన తేదీని మనం వరల్డ్ టీబీ డేగా మనం ఇప్పుడు పాటిస్తున్నాం, మార్చి ట్వంటీ ఫోర్. అయితే ఇది చాలా వరకు కూడా ఈ టీబీ ఇప్పటికీ కూడా ఎక్కువ ఒక పబ్లిక్ హెల్త్ ఇష్యూ కింద తీవ్రంగా పరిగణించడం జరుగుతుంది. మన ప్రధాని మోడీ గారు ఆదేశాల మేరకు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు కల్లా పూర్తిగా నిర్మూలించాలని మనకి ఆదేశాలు ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం నుంచి. దానికి తగ్గట్టుగా మనం చర్యలు తీసుకుంటున్నాం. అయితే దీని గురించి సోమవారం నాడు అంటే మార్చి ఇరవై నాలుగు నాడు ఒక కార్యక్రమం, ఒక ర్యాలీ చేస్తాము, అవగాహన కలిగిస్తాము. ప్రతి పిఎస్సిలో కూడా ఒక పబ్లిక్ అవగాహన కలిగిస్తాం. టీబీ జబ్బు అంటే ఏంటి, ఎందువలన వస్తుంది, అది టీబీ అనేది ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తికి వస్తుంది. అంటే టీబీ ఉన్న వ్యక్తి దగ్గినప్పుడు తుంపర్లు విడుదలై గాలిలో అది ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి పీల్చడం వల్ల టీబీ వస్తుంది. దీనికి మన దగ్గర మంచి మెడిసిన్స్ ఉన్నాయి, కాస్ట్లీ మెడిసిన్స్.
రెండు వేల నాలుగులోని DOTS, directly observed treatment short course chemotherapy, DOTS అనే కార్యక్రమం ప్రవేశపెట్టారు. ఆర్ఎన్టీసీ కింద, Revised National Tuberculosis Control Programme. దీని ద్వారా ఏంటంటే, ఇంతకుముందు పి అంటే టీబీ పేషెంట్స్ మెడిసిన్స్ ప్రతి నెల మనకు వచ్చి హాస్పిటల్కి వచ్చి తీసుకెళ్ళేవారు. అలా కాకుండా వాళ్ళకి ముందే ఇచ్చేస్తాం, ఆరు నెలల ముందు ముందే ఇచ్చేస్తాం వాళ్ళకి. అది ఒక మన దగ్గర ఆశా కార్యకర్త కానీ, లేదంటే ఆ విలేజ్లో ఎవరైనా చదువుకున్న వాళ్ళ దగ్గర మెడిసిన్స్ ఆరు నెలల మొదలు వాళ్ళ దగ్గర పెడతాం. ఈ పేషెంట్ వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి రోజు మందులు మింగుతారంటే ఈ మన ఆశా కార్యకర్త పర్యవేక్షణలో మందులు మింగాలి. ఎందుకంటే లేదంటే టీబీ మెడిసిన్స్ తినేవాళ్ళు ఏంటంటే ఒక నెల వాడగానే, రెండు నెలలు వాడగానే వాళ్ళకి జ్వరం తగ్గిపోతుంది, ఆకలి ఇంప్రూవ్ అవుతుంది, బరువు పెరుగుతారు. ఒక రెండు నెలలు అవగానే అంటే మెడిసిన్ మానేస్తారు, నాకు తగ్గిపోయింది అనుకుంటాడు పేషెంట్. కానీ ఆరు నెలలు పూర్తిగా వాడితేనే తగ్గుతుంది. రెండు నెలలు వాడి అంటే మానేయడం వలన ఒక ఐదు ఆరు నెలలు పోయాక మళ్ళీ ఇంకా వ్యాధి ఇంకొకసారి వస్తుంది. ఒక వన్ ఇయర్ పోయిన తర్వాత తిరిగి రిలాప్స్ అంటాం, మళ్ళీ వ్యాధి వస్తుంది. అందువల్ల అంటే అది దాని ద్వారా ఏంటంటే ఈ మెడిసిన్స్ పనిచేయవు, రెసిస్టెన్స్ వస్తుంది. ఎందుకంటే సరిగ్గా వాడకపోవడం వల్ల, పూర్తి కోర్సు వాడకపోవడం వల్ల రెసిస్టెన్స్ వస్తుంది. దీన్ని నివారించడానికి మనం డాట్స్ ప్రోగ్రామ్ మనం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దాని ద్వారా మనకి అన్నీ కూడా మల్టీనేషనల్ కంపెనీస్ వచ్చిన మెడిసిన్స్ వస్తాయి. లూపిన్, అలాగే నోవార్టిస్ అలాంటి కంపెనీ మెడిసిన్స్ మనకి ఇస్తున్నాము. Excellent drugs. అయితే దీనికి తర్వాత ఏంటంటే ఇంకొకరికి పేషెంట్కి టీబీ వాడుతున్న మెడిసిన్స్ వాడుతున్న వరకు పోషకాహారం అవసరం. అందువల్ల మనకి ప్రతి నెల ఐదు వందల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఐదు వందలు ఇంటూ ఆరు నెలలు మూడు వేల రూపాయలు. మూడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్గా మేము వాళ్ళ నేమ్ అప్లోడ్ చేయగానే వాళ్ళ అకౌంట్లో పడుతుంది. అంటే బలవంతమైన బలవర్ధకమైన ఆహారం తీసుకోవడానికి ఈ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. మనకి లాస్ట్ ఇయర్ మనం చూస్తే మన శ్రీకాకుళం జిల్లాలో రెండు వేల రెండు వందల ఏడు గవర్నమెంట్ హాస్పిటల్స్లో గుర్తించడం జరిగింది కొత్త కేసులు. ప్రైవేట్లోని పన్నెండు వందల ఇరవై ఒకటి కేసులు కొత్త కేసులు గుర్తించడం జరిగింది.
రెండు మీడియాలో ఉన్నాను చేస్తాను.
మూడు వే రెండు మూడు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది కొత్త కేసులు లాస్ట్ ఇయర్ మనకి గుర్తించడం జరిగింది మన జిల్లాలో. అయితే అందులో ఈ రెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మందికి ఆల్రెడీ డబ్బులు వేశారు. మిగిలిన అరవై ఒక్క తర్వాత ఏంటంటే ఈ రెండు ఈ మూడు వేల నాలుగు వందల ఎనిమిది కేసులు అరవై ఒకటి కేసులు ఎండిఆర్ అంటే మల్టీ డ్రగ్ రెసిస్టెన్స్ థెరపీ. అంటే మామూలు టీబీ మెడిసిన్స్కి ఆ జబ్బు తగ్గదు, ఎందుకంటే వాళ్ళ రెసిస్టెన్స్ వస్తుంది ఆల్రెడీ. దానికి స్పెషలైజ్డ్ మెడిసిన్స్ మన దగ్గర ఉంటాయి. మనం దానికి స్పెషలైజ్డ్ మెడిసిన్స్ ఒక అది రెండు లక్షలు అవుతుంది. ఆ ట్రీట్మెంట్ కంప్లీట్ కావడానికి రెండు లక్షలు. అది కూడా మనం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పేషెంట్కి మనం కౌన్సిలింగ్ చేసి వాళ్ళు కూడా ఆ స్పెషలైజ్డ్ మెడిసిన్స్ కూడా మనమే ఇవ్వడం జరుగుతుంది. అది మన దగ్గరే ఉంటాయి కొన్ని మెడిసిన్స్, వేరే ప్రైవేట్ దగ్గర ఎవరు అవైలబుల్ ఉండవు, ఓన్లీ గవర్నమెంట్ సెక్టర్లోనే అవైలబుల్. అలాగే మన దగ్గర సిఆర్ఎస్ ఎం ఎండిఆర్ కేసులు, మల్టీ డ్రగ్ రెసిస్టెన్స్ కేసులు ఉన్నాయి. అయితే దీనికి ఆ, అంటే మా దగ్గర ఏంటంటే ఆర్ఎన్టీసీపీ ప్రోగ్రాంలో మనకి జిల్లాలో ఒక టీబీ యూనిట్ ఉంటుంది. అలాగే సిఎస్సిస్లో కూడా ట్రీట్మెంట్ యూనిట్లు ఉంటాయి. ఆ, తర్వాత పిఎస్సిస్లో కూడా మనకి ఆ, ఈ అనుమానం ఉన్న రోగులకి, అంటే రెండు వారాల కంటే జ్వరం, దగ్గు, ఆకలి తగ్గిపోవడం ఇలాంటి లక్షణాలు ఎవరున్నా వాళ్ళకి వెంటనే మనం టీబీ టెస్ట్ చేస్తాం. అంటే దగ్గుతున్నప్పుడు వచ్చిన కఫం ద్వారా పరీక్ష చేయడం వల్ల టీబీ జబ్బు ఉందో లేదా గుర్తిస్తాం. ఈ- లేదనుకోండి, ఇప్పుడు కొత్తగా మనకి ట్రూ not machines వచ్చాయి. ఆ ట్రూ not machine ద్వారా గుర్తించడం జరుగుతుంది. ఇంకా సి ఇంకా సాఫిస్టికేటెడ్ మెషిన్ సిబి not అని ఉంది. అదైతే రెండు గంటల్లో, అంటే కఫం ద్వారా కానీ, లేదంటే కొంతమంది బోన్ టీబీ అని అంటారు. ఆ బోన్ టీబీలో కూడా బోన్ నుంచి, బోన్ ద్వారా నుంచి మనం అది తీసి పంపిస్తాం. ఆ, అలాగే వెన్ను అంటే స్పైనల్ సెరిబ్రో స్పైనల్ ఫ్లూయిడ్ దాన్ని పరీక్షించడం అవుతుంది. ఈ దీన్ని తీసుకెళ్ళి తర్వాత ఎక్కడైనా టీబీ అనుమానం అనుమానం ఉంటే ఆ, దాన్ని సపోజ్ మనకి హెచ్పి ఎగ్జామినేషన్ కూడా చేయొచ్చు కదా, లింఫ్ నోడ్స్ తీయచ్చు. దాని నుంచి తీసి ఆ, ఒక నీడిల్ అంటే సిరంజితో తీసి దాన్ని టెస్ట్ అంటే ఈ మిషన్లో పెడితే టూ అవర్స్లో హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైనది వస్తుంది. ఈ మైక్రోస్కోప్ ద్వారా చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ రాదు, దాంట్లో క- ఖచ్చితత్వం తక్కువ. అదే ఈ మిషన్లో చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితత్వంతో మనకి ఆ, అంటే ట్రీట్మెంట్ జరుగుతుంది. సిబి not మిషన్లో ఓన్లీ మన గవర్నమెంట్ సెక్టర్లో ఉన్నాయి, ప్రైవేట్లో కూడా లేవు. ఏ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా అవైలబుల్ లేవు. అంటే ప్ర- కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా ఈ మిషన్స్ మనకి ఇవ్వడం జరిగింది. అయితే ఆ, దీనికి సంబంధించి పేషెంట్స్కి అన్ని విధాలా మేము ఆ, మా మా అంటే డాక్టర్లు, సిబ్బంది కూడా ఆ, నిరంతరం కృషి చేస్తూ కేసులు తగ్గించడానికి ప్రయత్నిస్తున్నాం. చాలా వరకు కేసులు తగ్గాయి.